కట్లకి వెళ్ళారా?
ఏంటి
కట్లకి అదిగో అలా ఆవిడగా తెస్తున్నారు మోపులు. ఎంత కష్టపడతారండి.
ఇది ఆరు గంటకి
గట్లు ఐదు వందలే
ఐదు వందలు భోజనము ఇంటికాడ క్యారేజ్ రేటు అనగా అంత నాకు తెలియదు.
ఇంటి దగ్గర క్యారేజ్ క్యారేజ్ కట్టుకుని వెళ్తారు.
ఈ కొరడు కొరడు.
కూరలు అంతే. Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు ఒరిస్సా అనే గిరిజన గ్రామం మనము వెళ్తున్నామండి. అక్కడ గుమ్మ గైబా అనే లైన్లో వెళ్తున్నామండి. వెళ్ళానండి. అక్కడ ఒక గిరిజనుల ఇంటికి వెళ్దామండి. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ జీవన విధానం ఎలాగుందో వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. మరి ఎందుకు ఆలస్యం, వీళ్ళలోకి వెళ్ళిపోదాం. అడవి ప్రాంతం మధ్యలో రోడ్లు అండి. గుమ్మ గైబా లైన్ చెప్పాను కదా, అందంగా ఉన్నది. చూడండి ఎంత దట్టంగా ఉన్నాయి, ఎంత అందంగా కనిపిస్తున్నాయి. చూడండి గుమ్మ గైబ లైన్ అండి ఇది. చూడండి ఎంత నీట్గా ఉంది. లొకేషన్ ఎంత బాగుందో చూడండి. లొకేషన్ కొండల మధ్యన పొలాలు, కొండలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇవ్వండి చూడండి village చూడండి, ఇవన్నీ ట్రైబులు ఇలా ఉంటారండి, బ్రతుకుతారండి. చూడండి సాలలు, ఇది ఒరిస్సా అండి. ఇది కట్లు పీకి ఇలాంటి ఇళ్ళల్లో ఉంటారండి. ఇళ్ళది కర్రలకి వెళ్ళి వచ్చారండి.
తమ్ముడు కట్లకి చూడండి, కట్లు కొండకెళ్ళి తీసుకొచ్చారండి.
ఏంటి
ఇప్పుడు వేస్తారండి పొయ్యిలకండి అవి. కష్టం. ఇది ఏ ఊరు నాన్న ఇది అంటారు?
గైవా
గైబా. గై ఎంత చిన్న ఊరా?
ఊరు ఉంది.
గైబా ఇదంతా ఇద్దరు గైబటండి. అంటే ఉదయం వెళ్ళావా? ఉదయం వెళ్ళావా? అదిగో అలా ఆవిడ తెస్తున్నారు మోపులు. ఎంత కష్టపడతారండి పొయ్యికి. ఈ పొయ్యి పొయ్యికైనా అమ్ముతారా ఇవి?
లేదు ఇంటికి.
ఇంటికే. చూడండి ఇల్లు చూడండి చూడండి అట్లా ఇంట్లోనే ఇదంతా ఉంది. ఎంతమంది పిల్లలు ఎంతమంది నీకు?
ఐదు కూతురు, ఒకటి కూతురు చచ్చిపోయినారు.
కాదు, పిల్లలు ఎంతమంది ప్రజెంట్ ఇప్పుడు ఉన్నారు పిల్లలు?
ఎప్పుడు
నలుగురు.
నలుగురు.
ముగ్గురు ఆడ,
లేదు కూతురు,
ఒక కూతురు, ముగ్గురు మగపిల్లలా?
మగ లేదు కూతురు ఒకటి.
అందరు కూతురు, నలుగురు కూతుళ్ళే. అదే లేక ఎక్కడున్నారు నాన్నలు? ఎక్కడున్నారు ఇప్పుడు? చదువుతున్నారా? ఎక్కడ?
ఒకటి చెన్నై వెళ్ళినారు, చెన్నై వెళ్ళినారు.
చెన్నై. ఉద్యోగం చేయడానికి.
ఆ రెండు బాకలికి వెళ్ళినారు, బాకలికి.
పాప పాప మూడోదా?
పాప ఒకటి.
పా అది ఇప్పుడు కొండకి దగ్గరలో వెళ్ళి ఉదయం వెళ్ళి వచ్చిన కట్టెలు కొట్టుకుని వచ్చారు. లోపలికి వెళ్ళారా? నీకు జొన్న పంటలు పంటలు
జొన్న లేదు, సీత కూడా లేదు.
మరేం పండిస్తారు
సౌర సౌర గుడు ఉంది.
మరి? మీకు డబ్బులు డబ్బులు ఎలాగ వస్తాయి పైసలు?
డబ్బులు బాకలు, బాకలికి
బాకలికంత
బాకలికి రెండు ది హజారు పాంచ్.
ఏం పని అది? ఏం పని పని?
బాకలికి అంటే ఇది.
ఓ పొలం పనులు. ఆహా, పొలం పనులు. ఆకు తీయడము ఆకు తీయడం ఉంటుంది, దుక్కి దున్నడం ఉంటుంది, గట్లు వేస్తారు.
కట్టలే
గట్లు వేయడానికి ఐదు వందలు ఇస్తారా? ఐదు వందలే?
ఐదు వందలు
ఉదయం వెళ్ళిపోతారా? ఉదయం వెళ్తారా? టైం
లేదు ఉంటున్నారు. నేను పోసుకొని వెళ్తాను.
ఇంక ఇది ఉదయం వెళ్తారుగా, ఉదయం వెళ్ళి ఈ టైంకి వస్తారు గట్లు వేయడానికి. పన్నెండు ఒంటి గంట అవుతుందా? భోజనం వాళ్ళు పెడతారా? భోజనము ఇంటి దగ్గర క్యారేజ్ క్యారేజ్ కట్టుకుని వెళ్తారు.
భోజనము ఇంటికాడ క్యారేజ్
అయ్యో, పంటలు పండిస్తారు కదా, అవి ఎక్కడ అమ్ముతారు పైసలకి?
అది అంటాను. ఇక్కడ లేదు
రేట్లు ఎలాగుంటాయి? రేటు
రేటు అనగా అంత నాకు తెలియదు.
నీకు తెలియదా?
ఓకే.
ఈ కెమెరా చూస్తాను ఏంటి?
ఇదా? ఏం లేదు.
ఇది పెకలు లేదు,
ఆహా.
ఇది ఇది లేదు. ఏ కుల్లి కమ్ముకు వెళ్తుంది.
ఇక్కడ ఇవి లేవు.
అది లేదు, బరువు లేదు,
బరువు లేదు.
బరువు లేదు, ఇది లేదు.
తెలుగు రాదా పూర్తిగా నీకు?
నాన్నకు వస్తాను, నీకు కొంచెం కొంచెం వస్తుంది తెలుగు.
తెలుగు వస్తుంది.
ଆମର
మీ భాషలో చెప్పు.
ଆମକୁ ବିଲ ନାହିଁ କା, ବିଲ ନାହିଁ, ବାଲିଆ ତୁଟା ନାହିଁ। ଆଉ କାହାର କତି ମାରିବାକୁ ଗଲେ ଆମେ ଆଉ କାହାର ଦଶ ପାଞ୍ଚ ମିଳିଲେ ଆମେ ଖର୍ଚ୍ଚ କରୁଛୁ। ତାପରେ ବଳଦ ଟିକେ ଚରୁଛୁ, ଚରିକି ଆଣୁଛୁ।
ఆహా, అచ్చా.
ପିଲା ପାଞ୍ଚଟା, ପିଲା ପାଞ୍ଚଟାରୁ ଗୋଟେ ମାରିଦେଲେ ଯାଇଛୁ ଆମେ।
అచ్చా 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 అచ్చా.
ଏବେ ଚାରିଟା ଅଛନ୍ତି ପିଲା।
సెట్ అచ్చా.
ହଁ, ପାଠ ପଢ଼ୁଛନ୍ତି ବୋଲେ ଜଣେ ପଢ଼ୁଛି, ଦୁଇ ଲୋକ ପଢ଼ୁଥିଲେ, ସେ ଚେନ୍ନାଇ ପଳେଇ ଯାଇଛି। ଆଉ ଦୁଇଟା ବୋଲେ ପଢ଼ୁନଥି। ଚାରିଟା ଅଛନ୍ତି ଯେ ପଢ଼ୁନ, ତାଙ୍କେ ସିଆଡ଼େ ପଳେଇ ଯାଉଛି କାମକୁ।
చెప్తున్నారండి అతను బాధలు ఏవో చెప్పారండి అతను. సరే సరే.
ଗାଇବା ଗାଇବା ఊరి ଗାଇବା।
ఊరు గైబ. ఇదంతా ఇదండి గైబలో ఒక గిరిజనులు ఇలా చెప్తున్నారు లేదండి. ఆ ఇల్లు నివాసం చూడండి, ఎలాంటి ఇంట్లో నివసిస్తున్నాడు ఒకరు చూపిస్తాను చూడండి. ఇల్లు ఇల్లు పొజిషన్ ఎలాగ ఉంది. ఇదిగోండి కొండలండి ఇవి. వంటగది చూడండి ఎలాగ ఉంది. అదిగోండి కూర.
కూర ఈ కొరడు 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 ବାଉଁଶ ବାଉଁଶ కొరడు.
కూరలు అంతే చూపించు. ఆహా.
ఏడు సిట్టి వస్తుంది ବାଉଁଶ ସେ కొరడు. దుంప
కొరడ
కొరడు
కొరడ బాగుంటుందా తినడానికి?
బాగున్నది. ఈ కొండకి వెళ్తే దొరుకుతుంది.
అదే అదే చెట్టు చెట్టుకి దబ్బ అంటారా?
సెట్ బాଉଁଶ ఉంది.
ఓహో, ఎదురు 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 కూర.
ఇది కొరడు.
ఏది ఎలాగ చూవా ఒకసారి. అటండి, అదేంటి దాబాతోటి తయారు చేశారండి.
ఇదిగో
ఇదిగోండి కర్రీ. ఓ ఎదురు కర్రీ కూర బాగుందండి, మంచి వాసన వస్తుంది.
కూర.
ముగ్గులు కూడా చూడండి మంచి నీట్గా వేసారండి. అచ్చా, ఇక్కడ కూరగాయలు రావా ఇక్కడికి? కూరగాయలు తేరా ఇక్కడికి?
ఊరికి వెళ్తుంది, ఊరికి వెళ్తే కూర దొరుకుతుంది.
ఓ ఓ ఊరికెళ్ళి కొంటారు అక్కడ.
కొంటారు.
తక్కువ రేటా ఎక్కువ రేటు ఉంటాయా?
ఎక్కువ రేటు ఉంది.
తక్కువ. ఎంత కేజీ ఎంత ఇక్కడ ఉంటుంది టమాటా అవి?
టొమాటో ఆలు ଆଉ ତିରିଶ ପଚିଶ ଟଙ୍କା।
ఓకో ఆలు పచ్చిస్ టొంకా.
కంపులు పଚିଶ ଟଙ୍କା।
అయితే మీరు కూరగాయలు పండించవచ్చు, ఇలా ఇట్లా ఉన్నాయి కదా, ఇగో పాదులు పెట్టారు కదా ఇలాగా, మళ్ళీ కొన్ని కొన్ని కూరగాయలు వేసుకోవచ్చు కదా.
ఉన్నది ఇది కందులు
అవేంటండి? కందులు. కందులు అవిగోండి, కందులు వేసారండి ఇక్కడ.
కందులు ଆଉ ଇଏ ବୋଇତାଳୁ, ଜହ୍ନି, బీరకాయలు, ఇది గుమ్మడికాయలు.
ఇదేది గుమ్మడి, బీరకాయలు, గుమ్మడికాయలు, గుమ్మడికాయ వేస్తారు. మరి చిక్కుడు ఉంటుంది, చిక్కుడు వేయచ్చు కదా, చిక్కుడు చిక్కుడు పచ్చిమిర్చి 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 కాయలు వేయచ్చు కదా అక్కడక్కడ.
చిక్కుడు లేదు, జాగా లేదు. మరచ మరచ మచ్చ మచ్చ ఉంది.
పచ్చిమిర్చి ఉంది.
మరచ
ఇదిగోండి నీ
నాదే ఈ జాగా, నాది ఇది ఆల్ది ఆల్ది ఈ జాగా.
ఈ జాగా అది. అయితే ఇది అది నీరా? ఇది
నీళ్ళు ఈ పైపులా నీళ్ళు
పైపులో తెస్తారు త్రాగడానికేనా అవి? అయితే ఇక్కడ బాగుంటుంది మొత్తానికి మీకు. ఏవైనా కూరగాయలు తెచ్చుకోవాలని అంటే దూరం వెళ్తారా దగ్గర?
దగ్గర.
దగ్గరేనా? Okay okay. సంతలకేటి వెళ్తారా మీరు?
సంతకి సంతకి డబ్బులు వస్తే గుమ్మాలు గైబా సంతకి వెళ్తుంది.
గుమ్మ గైబ సంత ఉంటుంది అటు?
బుధవారం.
బుధవారం ఇక్కడ. బుధవారం గైబ సంత. సంతలో వారం సరిపడే వస్తువులు తెచ్చుకుంటారా మీరు?
డబ్బులు డబ్బులు ఉందే వెళ్తుంది. కూర కొనికి
ఓ ఓ డబ్బులుంటే తీసుకుని వెళ్ళామంటే కూరలు నారలని కొనుక్కొని వస్తారు, వారం సరిపడేవి. అదండి, వారం సరిపడిన కూరలు అవన్నీ తీసుకొస్తామని చెప్తున్నానండి ఇతను. సరే అయితే ఇంకా ఇప్పుడు వచ్చావు కదా, స్నానం చేసి తినేసి హ్యాపీ పడుకో. ఎండ పడ్డావు కదా, కట్టెలు మోపితే ఇప్పుడు వచ్చాడని వచ్చావు, కొంచెం స్నానం చేసి తినేసి పడుకో అయితే. సరేనైతే బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఓకే ఓకే బాయ్ అయితే.
ఇంటికి ఊరికి వెళ్తావా?